ఏపీలో పేదవారిని ఉన్నవారిగా మార్చేందుకు కొత్త కాన్సెప్ట్ ప్రకటించిన Chandrababu, poor to rich concept. NTR స్వగ్రామం కృష్ణా జిల్లా నిమ్మకూరులో తెదేపా అధినేత చంద్రబాబు దంపతులు పర్యటించారు. గ్రామంలోని ఎన్టీఆర్, బసవతారకం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పేదరిక నిర్మూలనకు సంబంధించి తెదేపా మినీ మేనిఫెస్టోలో పెట్టిన పూర్ టు రిచ్ కాన్సెప్ట్ను ఆవిష్కరించి లక్ష్యాలను వివరించారు. ఈ పథకంలో పైలట్ ప్రాజెక్టు కింద నిమ్మకూరు, నారావారిపల్లె గ్రామాలను ఎంపిక చేసినట్లు చంద్రబాబు చెప్పారు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సహకారం అందిస్తామన్నారు. సంపద సృష్టించి అది పేదలు అనుభవించేలా చేయటమే పేదరిక నిర్మూలన ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు. నిమ్మకూరు గ్రామంలో 1800 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. కానీ వ్యవసాయం చేసేది 80 మంది మాత్రమే. చాలామంది వలస వెళ్లారు. గ్రామం నుంచి పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. వారంతా కూడా స్వగ్రామంలో కుటుంబాలకు బాగు చేసే బాధ్యత తీసుకోవాలి. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చేయూత అందించాలి. ఆదాయాన్ని రెట్టింపు చేసే మార్గాలు అన్వేషించాలి. ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి పనులు చేపట్టాలి. ఇది ఆరంభం మాత్రమే. అందరి ఆలోచనలు తీసుకొని ముందుకు సాగుతాం. సో సంపద సృష్టిస్తాం. మేనిఫెస్టోలో చెప్పినట్టు ప్రకారం పేదవారిని, ఏపీలో ఉన్న పేదవారిని అందరినీ, ration card వారందరినీ కూడా ఉన్నవారిగా మార్చడమే మా ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారన్నమాట. సో మరి ration card వారు మరి ఈయన మాటల్ని, ఈయన తీసుకొచ్చే పథకాలని ఏమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.